పూతలో నల్లి విచిత్రంగా ఉండే, ఒక 20-30 అట్లా ఉన్నాయి. ఇప్పుడు కొట్టిన తర్వాత లేదు, ఇప్పుడు నీట్గా వస్తుంది ఇట్లా గ్రోత్.
ఓకే.
ఇంతకుముందు మందులు దండికి కొట్టినాం, 3 రోజులకు ఒకటి 4 రోజులకు ఒకటి కొట్టినా కూడా పని చేయడం లేదు.
ఓకే.
కొత్తగా వచ్చింది అకిరాన్ కొట్టుకోండి బాగుంటుంది రిజల్ట్ అని చెప్పినాడు.
ఓకే.
తీసుకుని వచ్చి కొట్టినాము. కొట్టిన తర్వాత 3-4 రోజులు చూస్తే నల్లి తామర పురుగు ఏం లేదు, కన్నీగా తగ్గిపోయింది. పూత కానీ బాగా వస్తుంది.
వాడుకోమని చెప్తారా?
చెప్పొచ్చు, బంగారు లెక్క.
ప్రస్తుతం మనం గుత్తి దగ్గరలో ఉన్నటువంటి చెన్నంపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మిరప చేను సాగు చేసినటువంటి రైతుతో మనం మాట్లాడుతున్నాము. అగ్రిషైన్ ప్రోడక్ట్ అకిరాన్ ఈ చేనులో, మిరప చేనులో ఆయన వాడడం జరిగింది. ఆ వాడక ముందు అసలు ఎందుకు వాడాల్సి వచ్చింది, వాడిన తర్వాత మిరప చేనులో ఎలాంటి ఫలితాలను ఆయన చూశారనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ముందుగా మీ పేరు, మీ ఊరు ఒకసారి చెప్పండి.
నమస్తే సార్. పుల్లయ్య, చెన్నంపల్లి గ్రామం, మండలం తుగ్గలి.
ఓకే. ఇప్పుడు మీరు వ్యవసాయం అనేది ఎప్పటి నుంచి చేస్తుర్రు? ఎన్ని సంవత్సరాల నుంచి?
15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
15 సంవత్సరాల నుంచి చేస్తుర్రు. ఇప్పుడు ఈ మిరప సాగు అనేది ఎన్ని నెలల నుంచి చేస్తున్నారండి?
6 సంవత్సరాలు అయింది సార్.
6 సంవత్సరాల నుంచి చేస్తుర్రు. ఇప్పుడు మనం ఉన్న ఈ మిరప చేను ఎన్ని ఎకరాలలో ఉంది? ఈ పంట ఎప్పుడు వేసారు అసలు? ఎన్ని రోజులు అవుతుంది?
2 ఎకరాలు సార్. ఇప్పుడు 4 నెలలు అయిపోయింది.
2 ఎకరాలు, 4 నెలలు అయిపోయింది. 4 నెలల చేనులో మనం ఉన్నాం. అంటే ఇప్పుడు ఈ మిరప చేను సాగు చేసేటప్పుడు ఎక్కువ ఏ సమస్య వస్తుంది మనకి పంటలో?
ముడత వస్తుంది సార్, నాటితేనే ముడత వస్తుంటుంది. నల్లి ఉండి తామర నల్లి అలాంటివి
ఓకే. తామర నల్లి వస్తుంది, ఆకుముడత వస్తుంది.
ఆకు ముడత వస్తుంది.
ఓకే. ఇప్పుడు
నల్లి ఉంటేనే ముడుచుకుంటుంది, చెట్టు గొగ్గిరి అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు అట్లా మన చేనులో కూడా ఈ సమస్య వచ్చిందా అండి?
వచ్చింటే గుత్తి పోయినాము, ఫర్టిలైజర్స్ కాడ అడిగితే ఇంతకుముందు మందులు దండికి కొట్టినాము, 3 రోజులకు ఒకటి 4 రోజులకు ఒకటి కొట్టినా కూడా పని చేయడం లేదు.
ఓకే.
మరి పోయి అడిగితే ఇది కొత్తగా వచ్చింది అకిరాన్ కొట్టుకోండి బాగుంటుంది రిజల్ట్ అని చెప్పినాడు.
ఓకే.
ఆయన నమ్మకంతో తీసుకుని వచ్చి కొట్టినాము.
ఓకే.
కొట్టిన తర్వాత 3-4 రోజులు చూస్తే ఏం లేదు, కన్నీగా తగ్గిపోయింది, రిజల్ట్ బాగుంది.
అంటే ఇది వాడిన తర్వాత మనకు 3-4 రోజుల్లోనే రిజల్ట్ అయితే కనిపించింది.
4 రోజుల నుండి బాగా నీట్గా వస్తుంది, నీట్గా కనపడుతుంది.
4 రోజుల నుంచి మనకు అంటే ఎట్లా అంటే ఇప్పుడు అకిరాన్ వాడక ముందు, వాడిన తర్వాత
వాడకముందు ముదురుకుంటుండే ఇట్లా, అది వచ్చేసి ఇప్పుడు నీట్గా వస్తుంది ఇట్లా గ్రోత్.
చెట్టు. ఓకే.
అది లేని దానికి నల్లి తామర పురుగు అలాంటివి లేకుండా ఉంటే నీట్గా వస్తుంది. అవి ఉంటే ముడుచుకుంటుంది, చెట్టు గుగ్గిరి అయిపోతుంది, కాపు కూడా కూర్చోదు, ఏం కూర్చో కొమ్మ కానీ సాగదు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఇది వాడిన తర్వాత మనకు ఇది సాగి కొమ్మ సాగినట్టు వస్తుంది. అట్లాగే కొత్త చిగుళ్ళు కూడా మంచి ఇగురు నీట్గా వచ్చేస్తుంది.
ఇగురు నీట్గా వస్తుంది, నీట్గా వస్తుంది, పూత కానీ బాగా వస్తుంది
ఓకే. దాన్ని బట్టి మనం అకిరాన్ పనిచేస్తుంది అనేది గుర్తుపడుతున్నాం.
అనేది మనకు తెలుస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు అకిరాన్ అనేది మనం ఎట్లా చేసుకోవాలి? చేనులో మనం ఏ పద్ధతిలో వేసుకోవాలి? ఎంత నీళ్ళకి ఎంత కలపాలి? ఎట్లా?
ఆడ ఫర్టిలైజర్స్ కాడికి పోతే ఆయన ఇన్ని ట్యాంకులు అని చెప్పినాము. 20 ట్యాంకుల కంటే అది ఆయన మంది ఇచ్చినాడు.
ఓకే.
ఈడొచ్చి అన్ని కొలుచుకొని బకెట్లో స్ప్రే చేసుకున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు ఆయన షాప్లో చెప్పేటప్పుడు మనకి ఇది కొత్తది, మనకు పేరు కూడా తెలియదు అప్పుడైతే. ఇప్పుడు వాడినాం కాబట్టి మనకు పేరు తెలిసింది, రిజల్ట్ కనపడ్డది కాబట్టి గుర్తుపెట్టుకుంటాం.
కనపడింది.
ఇప్పుడు అంతకుముందు ఆయన షాప్ అయినా చెప్పిండు, అప్పుడు మీకేమన్నా మీకు నమ్మకం అనిపించింది ఆయన చెప్పేటప్పుడు ఎట్లా?
ఆయన 100% పక్కన కొట్టినారు, మా ఏరియాలోన తీసుకోబో, నీకేం నేను ఉండను కదా, అంత లేని చొప్పున కదా అంటే ఆయన నమ్మకంతో తీసుకొచ్చి కొట్టినాం.
ఓకే ఓకే, ఆయన గ్యారంటీ మీద మనం వాడుకున్నాం.
కొట్టినాం.
అంటే అకిరాన్ ప్రోడక్ట్ అనేది మనకు మంచిగా పనిచేసింది, ఈ ఆకు ముడత పోయింది.
మంచిగా పనిచేసింది, పోయింది, బాగుంది.
ఇప్పుడు మీ భరోసా మీద ఎవరైతే మిరప చేనులు వేసుకునే రైతులు కూడా ఈ అకిరాన్ వాడుకోవచ్చా? మనం వాడుకోమని చెప్తారా?
వాడుకోవచ్చు, బాగుంది, చెప్పొచ్చు, బంగారు లెక్క.
అంతే, మీ నమ్మకం మీద. అంటే ఏమేమి సమస్యకు ఇప్పుడు?
పూతలో నల్లి విచిత్రంగా ఉండే, ఒక 20-30 అట్లా ఉన్నాయి. ఇప్పుడు కొట్టిన తర్వాత లేదు.
ఓకే,
మరి 2-3 రోజులకి ఫస్ట్ తగ్గకుండా తగ్గకుండా వచ్చింది, క్లీన్ పోయింది.
2-3 రోజుల నుంచే అది పని చేసుకుంటూ స్టార్ట్ అయింది.
పని చేసుకుంటూ వస్తుంది. 4-5 రోజులకి ఏం లేదు.
ఓకే, అంటే ఎన్ని రోజుల వరకు ఈ అకిరాన్ అనేది పనిచేస్తుంది మనకి ఈ పంటలు వేస్తే కనుక?
వారం వరకు అయింది, ఇప్పుడు బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు మనం వేసి ఎన్ని రోజులు అవుతుంది?
వారం అయింది, బాగుంది.
వారం అయింది. వారం నుంచి అయితే ఇప్పటికి ఏం ఇప్పటికి బాగుంది. మొత్తంగా మనం అకిరాన్ ప్రోడక్ట్ని నమ్మకంగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఇంకో రైతులకు కూడా చెప్తారు. ఇప్పుడు మీకు ఎవరన్నా అడుగుతారా ఇట్లా వాడుకోమని?
అడిగిన వాళ్ళకి చెప్తాం, వచ్చినారు ఏమి ఇట్లా వచ్చిందంటే అది కొట్టినాక బాగుంది అంటే రిజల్ట్ బాగుంది అని చెప్పి.
ఇది రైతు పుల్లయ్య చెప్తున్నటువంటి మాట. అకిరాన్ ప్రోడక్ట్, అగ్రిషైన్ ప్రోడక్ట్ అకిరాన్ ఏదైతే మిరపలో వచ్చేటువంటి ఆకుముడత, అట్లాగే నల్లబంక, పేను, ఈ మూడింటికి కూడా వచ్చినప్పుడు ఆయన వాడుకోవడం జరిగింది.
పేను.
రిజల్ట్స్ కూడా అద్భుతంగా ఉంది. రైతులు కూడా వాడుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఆయన వాడిన తర్వాతనే ఈ చైన్ కూడా మనం చూస్తున్నాం, లేత చిగుర్లు. ఇప్పుడు ఇవేమో ఇవి కొత్తగా వచ్చినవి, పాతవి కొంత ముడతపడి వచ్చింది. ఇట్లా ఆకు ముడత వచ్చినప్పుడు వాడిన తర్వాత రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అకిరాన్ స్ప్రే చేసిన తర్వాత 2-3 రోజులకే దీన్ని ఆ పని కూడా ప్రారంభమైంది అనేది పుల్లయ్య చెప్తున్నారు. ఆ మిరప పంట రైతులు ఎవరైనా కూడా అగ్రిషైన్ వారి అకిరాన్ వాడండి. మీ మిరపలో వచ్చేటువంటి ఆకుముడత కానీ ఇతర పేను ఇట్లాంటి సమస్యలను కూడా నివారించుకొని అధిక దిగుబడి సాధించండి.